నరసరావుపేటలో సిట్ బృందం పర్యటిస్తోంది. నరసరావుపేటలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వివరాలను సిట్ బృందం అడిగి తెలుసుకుంటోంది. టీడీపీ, వైసీపీ వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదులపై సిట్ బృందం ఆరా తీస్తోంది. పోలింగ్ రోజు అసలు ఏం జరిగింది, విధ్వంసం, అల్లర్లకు దారితీసిన కారణాలపై సిట్ బృందం ఆరా తీస్తోంది. ఇప్పుడు పల్నాడు జిల్లా నరసరావుపేటలో సిట్ బృందం పర్యటిస్తోంది. నరసరావుపేటలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వివరాలను సిట్ బృందం అడిగి తెలుసుకుంటోంది. టీడీపీ, వైసీపీ వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదులపై సిట్ బృందం ఆరా తీస్తోంది. పోలింగ్ రోజు అసలు ఏం జరిగింది, విధ్వంసం, అల్లర్లకు దారితీసిన కారణాలపై సిట్ బృందం ఇప్పుడు ఆరా తీస్తోంది. దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
మూర్తి, ఏదైతే ఎలక్షన్స్ పోలింగ్ పూర్తయిన తర్వాత జరిగినటువంటి హింసాత్మక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దాని మీద మాత్రం ఎన్నికల కమిషన్ చాలా సీరియస్ అయింది. ఈ నేపథ్యంలోనే సిట్ కి దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో ఈ రోజు నర్సాపేటకి ఈ సిట్ బృందం రావడం జరిగింది. అడిషనల్ ఎస్పీ సౌమ్య లత ఆధ్వర్యంలో ఈ సిట్ బృందం వచ్చింది. వచ్చి అక్కడ ఉన్నటువంటి Narasaraopet two town police station లో ఏదైతే ఆ రోజు కేసు నమోదు అయినటువంటి పరిస్థితి ఉందో దానికి సంబంధించి వివరాలను అయితే పూర్తి స్థాయిలో కూడా సేకరించడం జరిగింది. అలాగే అక్కడ ఫిర్యాదు ఏ విధంగా చేశారు, ఎఫ్ఐఆర్ ఏ విధంగా నమోదు చేశారు, దానికి సంబంధించి ఏ సెక్షన్లు అక్కడ పెట్టడం జరిగింది, వాటన్నిటి గురించి కూడా పూర్తిగా కూడా అక్కడ అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే కనపడింది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో ఎస్హెచ్ఓని ఎస్హెచ్ఓని కూడా దీనికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా కూడా అతనితో చర్చించి ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారనే విషయాలు తెలుసుకున్నట్టుగా కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. అలాగే అసలు ఆ రోజు జరిగినటువంటి ఈ ఏదైతే విధ్వంస కార్యక్రమాలు ఉన్నాయో దానికి ప్రధాన పాత్ర ఎవరు వహించారు, అది అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగినటువంటి కార్యక్రమాలు లేకపోతే కా- కావాలని ఒక ప్లానింగ్ గా జరిగినటువంటి ఈ ఈ దాడుల అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే అక్కడ పోలీస్ స్టేషన్ లో అయితే మాత్రం వాళ్ళకి కావాల్సినటువంటి ఎఫ్ఐఆర్ కాపీలు, అదే విధంగా ఫిర్యాదుకు సంబంధించినటువంటి ఇతరత్ర అంశాలకు సంబంధించినవి, అలాగే అక్కడ ఉన్నటువంటి సిఐకి దగ్గర నుంచి కూడా ఆ, కావాల్సినటువంటి ఈ సమాచారాన్ని పూర్తి స్థాయిలో కూడా తీసుకున్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి బాధితుల దగ్గరికి ఈ వెళ్తారు. అదే విధంగా కూడా కంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కలుస్తారు అని మనకు ఉన్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఆ, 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 సౌమ్యశ్రీ ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ సౌమ్యశ్రీ ఆధ్వర్యంలో మాత్రం పూర్తి స్థాయిలో కూడా అక్కడైతే ఎంక్వైరీ నడుస్తున్నట్టు తెలుస్తుంది.
Thank you thank you for updates Ravikrishna.